Welcome to Rajaneethi. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ విశ్లేషకులు appasani rajesh గారు ఉన్నారు. రాజేష్ గారు నమస్తే.
నమస్కారం.
రాజేష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఆ సందర్భంగా ఆయన చాలా అంటే దళితుల కోసం తాను ఎంతో చేస్తున్నానని చెప్పి దళితుల ఆత్మబంధువుని అన్నట్టుగా చెప్పుకొచ్చారు. నేను ఇంత చేస్తుంటే వీళ్ళంతా కూడా ప్రతిపక్షాలు పెత్తందారులకి కొమ్ము కాస్తూ నాకు నా యజ్ఞానికి విఘ్నం కలిగిస్తున్నాయని కూడా ఆయన చెప్పుకొచ్చారు. నిజంగా దళితులు నమ్ముతారా జగన్మోహన్ రెడ్డి గారిని?
జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి, ఆయన పదే పదే బహిరంగ సభలో ప్రసంగించే ప్రతి సందర్భంలో కూడా ఆయన ప్రస్తావించే అంశాలు ఏంటి అంటే, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు.
అవును
ఈ మాటలు వింటుంటే పాలకుడుగా ఆయన పరిపాలనా తీరు, ఆయన నిర్ణయాలు, ఆయన ఎంచుకుంటున్న విధానాలు, వాళ్ళ నాయకుల వైఖరి, ఇవన్నీ చూస్తుంటే మనకు అర్థమవుతున్నది ఏంటి అంటే, నోటితో మాట్లాడుతూ నొసటితో వెక్కిరించిన తీరుగా ప్రజలకు అర్థమవుతూనే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆచరించిన వాటిని చాలా అద్భుతంగా ప్రవచిస్తూ ఉన్నారు.
చెప్తున్నారు. అవును.
ఆచరణపూర్వకంగా పూర్తి విరుద్ధమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు, అమలు చేస్తున్నారు. గత కొద్ది రోజులుగా ఈయన బాధితుడిగా ఉన్న కేసులో అక్యూజ్డ్గా ఉన్న జల్లపల్లి శ్రీనివాస్ అలియాస్ కోడికత్తి శ్రీనివాస్ తల్లిదండ్రులు, ఆ తల్లి వృద్ధురాలు, అయ్యా మహాప్రభు ఒకసారి వచ్చి కేసులో మీ వాంగ్మూలం ఇవ్వండి, మా అబ్బాయి 5 సంవత్సరాలుగా జైల్లో ఉన్నాడు, కేసు విచారణ వాడిని దోషిగా నిర్ధారించినా కూడా ఇంతకాలం శిక్ష పడదు వాడికి, ఇవాళ అండర్ ట్రయల్గా 5 సంవత్సరాల కాలం పూర్తయిపోయింది, మీరు ఆ కేసులో బాధితుడు, చట్టాన్ని గౌరవించి మీరు కోర్టుకు వచ్చి వాంగ్మూలం ఇవ్వండి అని చెప్పని ఈయనకి నివేదించడం కోసం ఇంటికి వస్తే అపాయింట్మెంట్ ఇవ్వాల.
ఈయన ఇచ్చేస్తే అది పాపం.
మీడియా ద్వారా పలుసార్లు అప్పీల్ చేశారు, కోర్టుకు వెళ్ళారు, చివరికి హైకోర్టుకు వెళ్ళారు.
అవును.
వెళ్ళినా సరే మరి మనకి ఒక సామెత ఉంది, ముతక సామెత అది, సోది చెప్పుకోవటానికి వెళ్తే, సోది చెప్పించుకోవటానికి వెళ్తే పాత రంగుతనం బయటపడింది అని చెప్పని.
అవును.
ఇప్పుడు ఈ కేసులో బాధితుడిగా కోర్టుకు వచ్చిన పక్షంలో ఆ శ్రీనివాసుని ఫేస్ చేస్తేనో, ఆ కేసుకు సంబంధించిన వివరాల గురించి ప్రస్తావిస్తేనో ఏ తప్పులు బయటపడతాయనో జగన్మోహన్ రెడ్డి గారు ముఖం చాటు చేస్తూ ఉన్నారు. ఏ తప్పును కప్పిపెట్టడానికో, ఏ వండి వార్చిన కథనం బయటకు వస్తుందనో ఆయన కోర్టుని అవాయిడ్ చేస్తూ ఉన్నారు. లేదు నేను కోర్టుకు రావటం ఏంటి?
అసలు నిజంగానే ఇది హత్యా ప్రయత్నమే అనుకోండి, వచ్చి చెప్పడానికి ఏంటి భయం? భయపడుతున్నాడంటే మీరు అన్నట్టు ఏదో కప్పిపుచ్చడానికి రావట్లేదు అనుకోవాలి.
ఇక్కడ ఆ కోడికత్తి శ్రీను వాళ్ళ లాయర్ సలీం గారు గతంలో కూడా ప్రస్తావించడం జరిగింది.
ఆ కేసులో సాక్షులుగా ఉన్న మజ్జి శ్రీనివాస్ అలియాస్ చిన్న శ్రీను, బొత్స సత్యనారాయణ గారి మేనల్లుడు, ఆ కోడికత్తి ఆయుధం అతని దగ్గర నుంచే ఎన్ఐఏ వాళ్ళు రికవర్ చేసుకున్నారు. అతను దాన్ని విచారణ బృందానికి ఎందుకు హ్యాండ్ ఓవర్ చేయాల? అసలు అతనికి పాస్ లేకుండా ఆ లాంజ్లోకి ఎట్లా ప్రవేశించగలిగాడు? ఈ కోడికత్తి శ్రీను ప్రాపర్ పాస్ తోటి అతను లాంజ్లోకి రావడం జరిగింది, డ్యూటీ మీద అతను రావడం జరిగింది.
డ్యూటీ. అవును.
పాస్ లేకుండా వీళ్ళకి అసలు ఎట్లా ఎలిజిబిలిటీ దక్కింది వాళ్ళకి ఆ లాంజ్లోకి రావటానికి? దీంట్లో చాలా అనుమానాలు ఉన్నాయి. ఇది వండివార్చిన కథనం, ఇతన్ని బలిపశువుగా మార్చారు, ఈ వాస్తవాలు బయటకు వస్తాయని చెప్పని, అసలు పాత్రదారులు సూత్రధారులు బయటకు వస్తారని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు సాక్ష్యం ఇవ్వడానికి ముందుకు రావట్లేదు. మా ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన పరిస్థితులకు దారి తీస్తాయి అని చెప్పని మమ్మల్ని అవాయిడ్ చేస్తున్నాడు అని చెప్పని ఆ సలీం చాలా సందర్భాల్లో మీడియాలోనే స్పష్టం చేయడం జరిగింది. దీన్ని అటు జగన్మోహన్ రెడ్డి గారు ఖండించలా, ఇటు మధ్య శ్రీను ఖండించలా. నా మీద ఆరోపణలు చేయటువంటి నాకేం సంబంధం, నేను జగన్మోహన్ రెడ్డి గారు అభిమానిగా నేను లాంజ్లో ఉన్నాను అని చెప్పని సమర్థించుకునే స్టేట్మెంట్ కూడా మధ్య శ్రీను వైపు నుంచి రాలా. కాబట్టి ఇక్కడ ఎన్నికలకు ముందు ప్రజలలో ఒక ఎమోషన్స్ పెంచడం కోసం, తన మీద సానుభూతి రప్పించుకోవటం కోసం మీరు గమనించుకుంటే ఈ సంఘటనకి కొన్ని నెలల ముందుగానే హీరో శివాజీ ఆపరేషన్ గరుడ అని చెప్పని ఒక అంశాన్ని చాలా కీలకంగా స్పష్టం చేయడం జరిగింది మీడియాలో.
చెప్పారు.
ఆయన చాలా వివరంగా చెప్పడం జరిగింది.
నిజంగా ఆ రోజు చాలామంది నమ్మలేదండి.
రాష్ట్రంలో అవును,
అతను చాలా కరెక్ట్గా చెప్పారు శివాజీ గారు
రాష్ట్రంలో కీలకంగా ఉన్న ఒక నాయకుడి మీద ఒక డమ్మీ హత్యాయత్నం జరుగుతుంది, దాని ద్వారా ఎమోషన్స్ పెంచే ప్రయత్నం చేస్తారు, ఆయనకు సానుభూతి రప్పించే ప్రయత్నం చేస్తారు, దీంట్లో కేంద్ర రాష్ట్రానికి సంబంధించిన కీలక నాయకుల ఇన్వాల్వ్మెంట్ ఉండబోతుంది అని చెప్పని, చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకమైన కుట్ర రచన జరుగుతుంది అని చెప్పని అతను స్పష్టం చేయడం జరిగింది.
అని చెప్పారు. అవును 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 చెప్పారు. ఆయన రాసి మరీ చెప్పారుగా బుక్
ఏదైతే ఆయన స్పష్టం చేశారో అవే సంఘటనలు చోటు చేసుకున్నాయి.
జరిగినాయి. అవును
కాబట్టి ఇక్కడ అసలు సూత్రధారులు ఉన్నారు, పాత్రధారులు ఉన్నారు, బలిపశువుగా ఆ కోడికత్తి శ్రీని వాళ్ళ జైల్లో మొగ్గుతా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు మైకి దొరికిన ప్రతి సందర్భంలో నా ఎస్సీలు నా ఎస్టీలు అని చెప్పని నిన్న కూడా అదే పదాలు వలవేస్తూ ఉన్నారు.
అవును.
నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ వర్గాల పట్ల అంతటి చిత్తశుద్ధి, ప్రేమ. ఆయన ఇంకేం మాట్లాడుతున్నారు నిన్న? రూపం మార్చుకున్న అంటరాంతనం. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో అంటరాంతనం రూపం మార్చుకుంది. కాబట్టి దాని ఒరిజినల్ స్వభావం, స్వరూపం ఎట్లా ఉంటుంది అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలకు ముందు తాడేపల్లి ఇల్లు కట్టుకున్నారు. ఆయన అక్కడ ఇల్లు కట్టుకోవటానికి కొన్ని దశాబ్దాల ముందు నుంచి అక్కడ ఆయన ఇల్లు కట్టుకున్న చుట్టుపక్కల చాలామంది పేదలు, దళితులు, బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఇల్లు కట్టుకొని స్థిరనివాసం ఏర్పరచుకొని ఉన్నారు.
ఈ చిల్లర జనం మధ్య నేనుండటం ఏంటి అంటే ఆయన దృష్టిలో వాళ్ళందరూ చిల్లర వాళ్ళు. బుల్డోజర్లు పెట్టి వాళ్ళందరినీ ఇల్లు కూలగొట్టించి వాళ్ళందరినీ అక్కడి నుంచి తరిమేశారు, బలవంతాన తరలించారు.
అవును
నిజమైన అంటరానితనం అది. 5 రూపాయలకి పట్టెడు అన్నం తినే పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు తినే అన్నా క్యాంటీన్ని రద్దు చేయించారు. ఆయనకి ఆయా వర్గాల పట్ల ఉన్న ప్రేమ, అభిమానము, ఆప్యాయత, అనురాగం అది. ఈయన మైకి దొరికిన ప్రతి సందర్భంలో కూడా అంటే అసలు సామాజిక న్యాయ శిల్పం అని చెప్పని అంబేద్కర్ గారి విగ్రహానికి నిన్న పేరు పెట్టారు. ఆ మాటలు, ఆ ప్రసంగం అవి వింటే ప్రజలేమనుకుంటారంటే, ఆహా ఈయన కదా అభినవ రాజారామ్మోహన్ రాయ్, ఈయన కదా ఈ రోజుల్లో పుట్టిన కందుకూరి వీరేశలింగం, ఇంతటి గొప్ప సంఘ సంస్కర్త మళ్ళీ మనకు దొరుకుతాడా, ఆయన జీవించిన కాలంలో జీవించడం మన అదృష్టం అని చెప్పని భావించాలని ఆయన ఫీల్ అవుతూ ఉంటాడు.
అవును.
కానీ ఆయన వైఖరి ఏంటి, ఆయన విధానాలు ఏంటి అనేది ప్రజలు చూడలేదా? రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఈ రోజు దాకా ఏ పాలకుడు చెయ్యని దుస్సాహసం ఏం చేశాడు? ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు, చీఫ్ సెక్రటరీగా జవహర్ రెడ్డి గారు, డీజీపీగా రాజేంద్రనాథ్ రెడ్డి గారు, ఒకే జిల్లా, ఒకే సామాజిక వర్గం. ఇప్పటిదాకా ఏ పాలకుడు ఇటువంటి దుస్సాహసానికి ఒడిగట్ల.
పేషీలు ధనంజయ రెడ్డి గారు మర్చిపోయారు.
ఆ పేషి ఇక ఆ బృందం అయితే ఇక లెక్కే లేదు, ఇక వాళ్ళకైతే లెక్కే లేదు. అంటే ఎంతటి సామాజిక న్యాయం పాటిస్తారంటే ఆయన ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఒక నెల రోజుల క్రితం వరకు ప్రసాద్ రెడ్డి అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన విశాఖపట్నంలో ఆయన ఎంచుకున్న రాజకీయ కార్యకలాపాలు, అక్కడ స్థానిక నాయకుల్ని శాసించిన తీరు, ఆఖరికి విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేటర్ల ఎంపిక దగ్గర నుంచి ఆయన ప్రమేయమే అని చెప్పని ఆరోపణలు రావటం, విశాఖపట్నంలో ఉన్న ఆంధ్ర యూనివర్సిటీ అడ్డాని వైసీపీ అడ్డాగా మార్చేసిన ఆయన తీరు ప్రశ్నార్థకంగా మారింది.
అవును.
ఆయన డిసెంబర్లో పదవీ విరమణ చేశారు, వేరే ఇంకొకరిని అపాయింట్ చేశారు. కొద్ది రోజులు వేరే వారు ఉంటేనే సహించలేని పరిస్థితిలో మళ్ళీ తిరిగి ఆయన్ని తీసుకొచ్చి రీఇన్స్టేట్ చేశారు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక 3 సంవత్సరాల కోసం. అంటే ఇక ప్రతిష్టాత్మక ఆంధ్ర యూనివర్సిటీకి ప్రసాద్ రెడ్డి తప్పితే ఇంకొక యోగ్యులే లేరా?
ఇంకా పోవాలి.
ఆయనకి ముందు ఆ యూనివర్సిటీ కొనసాగలేదా? భవిష్యత్తులో ఈయన ఆబ్సెన్స్లో ఈయన లేని తర్వాత ఆ యూనివర్సిటీ కొనసాగదా? వీళ్ళు సామాజిక న్యాయం గురించి ప్రస్తావిస్తూ ఉంటారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్ ఉంది, అభ్యర్థిత్వాల ఎంపిక జరుగుతుంది. ఆ ఎంపిక జరుగుతున్న సందర్భంగా వివిధ వర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు అందరూ చేతులు కట్టుకొని ప్యాలెస్ బయట నిలబడి ఉంటున్నారు. ఆ ప్యాలెస్లో ఎవరు ఉంటున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, వీళ్ళకు తోడు ఐఏఎస్ అధికారిగా ఉన్న ధనుంజయ రెడ్డి గారు. ఈ ఆరుగురు కలిపి అద్భుతమైన సామాజిక న్యాయాన్ని వండి వార్చుతూ ఉన్నారు వాళ్ళ రాష్ట్రం మీద. బడుగు బలహీన వర్గాల వాళ్ళు, దళితులకు సంబంధించిన నాయకుల తలరాతలు వీళ్ళు నిర్దేశిస్తున్నారు, వీళ్ళు శాసిస్తున్నారు.
ఇవాళ వీళ్ళు ఆ గడి బయట చేతులు కట్టుకొని నిలబడి ఉంటున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు అమలుపరుస్తున్న సామాజిక న్యాయం. నిన్న ఆయన ఇంకొక చాలా గొప్ప వాక్యం కూడా ప్రస్తావించారు, ప్రజాస్వామ్య స్ఫూర్తి రాజ్యాంగ స్ఫూర్తి అని చెప్పని. ప్రజాస్వామ్య స్ఫూర్తి ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని అంతర్గతంగా ఆ పార్టీకి శాశ్వత అధ్యక్షుడిగా ప్రకటించుకునే అంతటి ప్రజాస్వామ్య స్ఫూర్తి. ఎలక్షన్ కమిషన్ అభ్యంతరం వ్యక్తం చేసిన తర్వాత అప్పుడు నాలుక మడతేసి లేదు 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 మేము శాశ్వత అధ్యక్షుడు ప్రకటన చేయలేదు అని చెప్పని, కానీ శాశ్వత అధ్యక్షుడిగా ప్రకటించారు.
అని. అవును అవును.
అందరూ చప్పట్లు కొట్టారు, స్టేజ్ మీద చేతులు చేతులు పట్టుకొని అభినందనలు తెలుపుకున్నారు. అంటే ప్రజల జ్ఞాపకాల్లో నుంచి ఇవన్నీ తొలగిపోతాయిలే, మేమేం చెప్పినా నమ్ముతారులే అని చెప్పని ఆచరణపూర్వకంగా దేన్నైతే ఆయన అమలుపరచడో వాటిని నొక్కి చెప్తా ఉంటాడు ఆయన. అసలు ఈయనకి ఈయన ఒక అభినవ అంబేద్కర్ లాగా. అసలు ఒక్కసారి ఆ పార్టీలో ఇంటర్నల్ స్ట్రక్చర్ ఎట్లా ఉంది? ఇందాక మనం కొంతమంది పేర్లు ప్రస్తావించుకున్నాం. ఇవాళ మొన్నటి వరకు ఆ పార్టీ గౌరవాధ్యక్షురాలుగా విజయలక్ష్మి గారు, పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు, ఇవాళ పార్టీ ప్రాంతీయ పర్యవేక్షకులుగా వైవి సుబ్బారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు.
సుబ్బారెడ్డి, వేమిరెడ్డి,
అదే సందర్భంలో ఇవాళ ఆ పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా విజయసాయిరెడ్డి గారు, లోక్సభ పక్ష నాయకుడిగా మిథున్ రెడ్డి గారు, రాజ్యసభ పక్ష నాయకుడిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రభుత్వ కీలక సలహాదారులుగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అజయ్ కల్లం రెడ్డి గారు.
రెడ్డి.
ఇవాళ వివిధ యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్గా 11 మందిని అపాయింట్ చేస్తే 7 జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక వర్గీయులే. ఇవాళ కీలక విభాగాల్లో ఉన్న సలహాదారులు, కీలక విభాగాల్లో ఉన్న నామినేటెడ్ పోస్టులో కార్పొరేషన్ చైర్మన్లు, ఇవాళ ఆ పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో పెత్తందారులుగా చలమణవుతున్నది మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారి వర్గీయులే. ఇవాళ నందికొట్కూరు నియోజకవర్గంలో చూసాం, ఆర్థర్ మొత్తుకుంటా ఉన్నాడు.
అవును.
ఇవాళ పూతలపట్టు నియోజకవర్గంలో ఎంఎస్ బాబు ఆయన మొత్తుకుంటా ఉన్నాడు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆదేశాలే పాటించా నేను, నా పట్ల వ్యతిరేకత ఏంటి అని చెప్పని. జగన్మోహన్ రెడ్డి గారు ఈ అంటే దళితుల పట్ల ఆయనకున్న ప్రేమని ఏ స్థాయిలో ప్రకటిస్తూ ఉన్నారు అని అంటే, కేసు రెఫరెన్స్ ఒక్క అసెంబ్లీ నియోజకవర్గం గురించి మాట్లాడుకుందాం మనం. తాడికొండ అసెంబ్లీ నియోజకవర్గం, రాజధాని ప్రాంతం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగాల ప్రభావంతో, ఆయన ఇచ్చిన వాగ్దానాల ప్రభావంతో ఆ నియోజకవర్గంలో కూడా చంద్రబాబు నాయుడు గారి కన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎంపిక చేసుకుని ప్రజలు ఆయన పట్ల నమ్మకంతో ఆ నియోజకవర్గం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కట్టబెట్టారు. దళిత మహిళా శాసనసభ్యురాలు డాక్టర్ ఉండవల్లి శ్రీదేవి గారు అక్కడ కొనసాగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు తను అక్కడ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని ఉల్లంఘించి రాజధాని విధ్వంస నిర్ణయం తీసుకొని మూడు రాజధానులు ప్రకటన చేసిన తర్వాత స్థానిక ప్రజల్లో వ్యతిరేకత పెరిగింది. పార్టీ పట్ల లాయల్టీ, నాయకుడి పట్ల లాయల్టీ చూపించిన పర్యవసానం తన నియోజకవర్గ ప్రజలు తన నియోజకవర్గం పట్ల కమిట్మెంట్ కాకుండా తన నాయకుడి పట్ల లాయల్టీ చూపించిన పర్యవసానం శ్రీదేవి గారికి ప్రజల్లో వ్యతిరేకత పెరిగింది.
చూపించారు. అవును.
ప్రజల్లో వ్యతిరేకత సాకుగా, అంటే ఆమె తీసుకున్న నిర్ణయం కాదు, ఈయన తీసుకున్న నిర్ణయ పర్యవసానం ఆమె వ్యతిరేకంగా మారింది.
అవును.
ఆమె పట్ల వ్యతిరేకత పెరిగింది అని చెప్పని ఆమెను తప్పించి డొక్కా మాణిక్యవరప్రసాద్ని తీసుకొచ్చారు. కొద్ది రోజుల తర్వాత ఆయన్ని తప్పించి కత్తెర సురేష్ అని ఆయన్ని తీసుకొచ్చారు. కొద్ది రోజుల తర్వాత ఆయన్ని తప్పించి ఇప్పుడు మేకతోటి సుచరిత గారిని. అంటే ప్రజల చేత ఎంపిక కాబడిన ఒక ఎమ్మెల్యే కొనసాగుతూ ఉండగానే అదే నియోజకవర్గంలో ఆమె కాకుండా ముగ్గురు ఇన్ఛార్జీలు మార్చారు. మరి ఇదే సాహసం మిగిలిన నియోజకవర్గాలు ఎందుకు చేయటంలా? అంటే దళితులు కాబట్టి గొంతు పెగల్చలేరు కాబట్టి, వాళ్ళని గేటు బయటే నిలబెడుతున్నాం కాబట్టి, రూపం మార్చుకున్న అంటరాంతరాన్ని ప్రదర్శిస్తున్నాం కాబట్టి ఇవాళ వాళ్ళ దగ్గర ఏది చేసినా చెలామణి అవుద్దని చెప్పనా? ఇవాళ మంత్రిగా ఉన్న నారాయణ స్వామి గారు గతంలో ప్రకటించిన తీరు చూసాం, ఎంఎస్ బాబు గారి ప్రకటనలు విన్నాం, పార్థసారథి గారి ప్రకటనలు విన్నాం, ఆర్థర్ గారి ప్రకటనలు విన్నాం, ఎలిజా గారి ప్రకటనలు విన్నాం, రక్షణ నిధి గారి ప్రకటనలు విన్నాం.
రక్షణ నిధి.
ఇవాళ ఈయన ఒక పక్క జరుగుతున్నది ఏంటి, ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. ఆల్రెడీ అమరావతి ప్రాంతంలో అంబేద్కర్ స్మృతివనం కోసం కేటాయించబడిన భూములు ఉన్నాయి, అక్కడ ఖర్చు పెట్టబడిన నిధులు ఉన్నాయి, అక్కడ పనులు కొంత స్థాయిలో పురోగతి సాధించినాయి. అయినా సరే ఆ ప్రాజెక్టును గాలికొదిలి విజయవాడ నగర ప్రజలకి అవసరానికి పనికొచ్చే ఏకైక గ్రౌండ్ పీడబ్ల్యూడి గ్రౌండ్.
అవును.
ఆ గ్రౌండ్లో అంబేద్కర్ గారి విగ్రహ నిర్మాణం సంకల్పించి ఏమైంది, ఈ 15 ఎకరాలు కేటాయింపబడి ఉన్నాయి, ఇక్కడ ఎందుకు ఏర్పాటు చేయకూడదు?
అసలు అమరావతి లేదుగా ఆయన దృష్టిలో.
కేవలం ఏంటంటే ఇప్పుడు ఆయన దృష్టిలో విజయవాడ కూడా లేదు, ఆయన దృష్టిలో ఉంది విశాఖపట్నం, లెజిస్లేటివ్ క్యాపిటల్గా అమరావతి లేదు, కర్నూలు ఉంది, విజయవాడ కూడా ఆయన పరిధిలో లేదు. లేకపోయినా సరే విజయవాడ ప్రజలకి ఆ పీడబ్ల్యూడి గ్రౌండ్ ప్రయోజనాలు సిద్ధించకూడదు అని చెప్పని గతం నుంచి ఏదైనా ఒక సమావేశాలు పెట్టుకోవాలన్నా, బుక్ ఫేర్ లాంటి కార్యక్రమాలు జరగాలన్నా అందుబాటులో ఉండేది ఆ పీడబ్ల్యూడి గ్రౌండే.
అవును
ఇవాళ దాన్ని దూరం చేశారు. ఎందుకంటే అంబేద్కర్ గారి విగ్రహం ప్రజలు గొంతెత్తి దానికి అభ్యంతరం వ్యక్తం చేయలేని పరిస్థితి, దాన్ని ఆ ఎమోషన్స్ని ఎక్స్ప్లాయిట్ చేసుకోవడం కోసం ఇవాళ ప్రజలకి ఆ సౌకర్యం దూరం చేశారు.
అవును.
ఆల్రెడీ కేటాయింపులు చేసి కొంత పనులు పురోగతి సాధించి బడ్జెట్ కేటాయింపు చేసి ఖర్చు పెట్టబడిన ప్రజాధనం దుర్వినియోగం చేశారు ఇక్కడ. పైగా ఇప్పుడు అక్కడ వస్తున్న ఆరోపణలు కూడా ఏంటి, తెలంగాణ ప్రాంతంలో 150 కోట్లతో ఖర్చు అయిపోయింది, ఇక్కడ 400 కోట్లు బడ్జెట్ చెప్తున్నారు, ఎందుకు ఖర్చు అయిందంతా అని చెప్పని. నిజమే, ఎందుకు ఖర్చు అయిందో చెప్పాలి. నిన్న ఒక లెక్క చెప్పారు ఆయన, 21 అడుగుల పీఠము, 125 అడుగుల విగ్రహము, అంటే 146 అడుగులు. ఆయన 206 అడుగులు చెప్తున్నారు. మరి లెక్క ఆయన చెప్పిన లెక్కే, పీఠం 21 అడుగులు ఉంది, ప్లాట్ఫాము 125 అడుగుల విగ్రహం, 146 అడుగులే కదా. మరి 206 అడుగులు ఎక్కడి నుంచి వచ్చింది? ఈ మిగిలిన 60 అడుగులు ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఏదేమైనా సరే ఇక అవన్నీ సాంకేతిక పరమైన రేపు కొలత వేస్తే తెలిసిపోద్ది. కానీ ఆయన తనను తాను ఒక అభినవ అంబేద్కర్గా స్తుతించుకుంటా ఆగసభ నుంచి ఉద్దేశించి కూడా ప్రతిపక్షాలని దూషిస్తా, అసలు ప్రతిపక్షాలని ప్రశ్నించే నైతికత ఆయనకుందా? ఆయన తను మాత్రమే వివిధ హోదాల్లో రాజకీయ పదవులు కట్టబెట్టానని చెప్తున్నారు. ఇవాళ ఒకే సందర్భంలో అసెంబ్లీ స్పీకర్గా బీసీ, మండలి చైర్మన్గా దళితులు ఉన్నారని చెప్తున్నారు. ఆయన గుర్తించాల్సింది ఏంటి అంటే, రాష్ట్ర చరిత్రలోనే మొట్టమొదట దళిత ఆర్థిక శాఖ మంత్రిగా మహేంద్రనాథ్ గారిని ఎన్టీ రామారావు గారిని నియామకం చేశారు.
అవును
మీ నాయన ప్రభుత్వాలు, మీ నాయన పార్టీయో మీరు ఎంపికైన పార్టీయో చేయలే,
అవును. ఎన్టీఆర్ వచ్చే వరకు కూడా ప్రధానమైన శాఖలు దళితులకు ఇచ్చింది లేదు.
ఏ స్థాయిలో కూడా లేదు. ఆ తర్వాత దేశంలోనే మొట్టమొదటిసారిగా లోక్సభ స్పీకర్గా దళితుడిని బాలయ్య గారిని చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఏర్పాటు చేయడం జరిగింది, కూర్చోబెట్టడం జరిగింది.
అసెంబ్లీకి కూడా
అసెంబ్లీ దళిత మహిళా స్పీకర్గా ప్రతిభాబాద్ గారిని కూర్చోబెట్టడం జరిగింది.
ప్రతిభ. అవును.
కాబట్టి దేశానికి ఒక వినూత్న ప్రయోగాలు ఆల్రెడీ జరిగి ఉన్నాయి, వాళ్ళు రుచి చూపించున్నారు. ఇవాళ మీరు కాదు, మీరు నిస్సహాయులుగా మార్చారు. దళిత హోంమంత్రి మేకతోటి సుచరిత గారు ఉండగా ఆమె సమక్షంలో ఆమె పక్కనే నిలబడి ఏ ప్రోటోకాల్ లేని సజ్జల రామకృష్ణారెడ్డి గుంటూరులో ప్రభుత్వ భవనాలు రిబ్బన్ కటింగ్ చేశాడు అంటేనే మీరు దళితులకు ఇచ్చిన విలువేంటి, వాళ్ళకి కల్పించిన ప్రాధాన్యత ఎంత, ఎంతటి గుర్తింపు గౌరవం ఇచ్చారనేది ఈ ఒక్క సంఘటన ఇవాళ సమాజానికి పరిచయం చేసింది. మిమ్మల్ని మీరు ప్రజాధనంతో సభలు ఏర్పాటు చేసి ప్రజలను కష్టాలకు గురి చేస్తా వేల బస్సుల్లో తరలించి ప్రతిపక్షాలకు సంబంధించిన సభలకు మాత్రం బస్సులు కేటాయింపే చేయకుండా మీకు మాత్రం ప్రభుత్వ వనరులన్నీ హక్కుభుక్తంగా మీకు దక్కినట్టుగా మీరు ఇవాళ ఈ సభల్లో తరలించబడ్డ ప్రజల ముందు మిమ్మల్ని మీరు స్తుతించుకునే ప్రయత్నం చేసినా పాలకుడిగా మీ వైఖరి ఏంటనేది వాళ్ళ ప్రజలు తరచి తరచి చూస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకొద్ది రోజులు మీరు ఏది చెప్పినా విని తీరాల్సిన పరిస్థితులు ప్రజలకు ఉన్నాయి కాబట్టి వింటారు. కానీ ప్రజలు ఆల్రెడీ ఒక నిశ్చితాభిప్రాయానికి వచ్చేస్తున్నారు. వారు ఏం చేయాలనేది ఒక స్థిర నిర్ణయంతో ఉన్నారు. ఇప్పుడు మీ మాటలు, మీ చేష్టలు ఇంకా కొద్ది రోజుల పాటు ప్రజలు భరించడానికి సిద్ధంగా ఉన్నారు తప్ప ఇష్టపూర్వకంగా అయితే మీ ప్రసంగాలు వింటలేదనేది మీరు గుర్తెరిగితే మీకే గౌరవంగా ఉంటుంది.
ఓకే అండి, thank you.
Like, share and subscribe to Rajaneethi Channel.